శ్రీకాకుళం జిల్లాలో వేసవి ప్రారంభంలోనే నీటి సమస్య మొదలైంది. కార్పొరేషన్ నుంచి మున్సిపాలిటీ, పంచాయతీ వరకు కుళాయిల నుంచి నీరు రాక గొంతులు ఎండుతున్నాయి. శివారు ప్రజలైతే మంచి నీటి కోసం దశాబ్దాలుగా యుద్ధమే చేస్తున్నారు. సిక్కోలు పట్టణ ప్రజల పరిస్థితి మరీ దారుణంగా ఉంది. ఎంత మొరపెట్టుకున్నా అధికారులకు పట్టించుకోవడం లేదని గగ్గోలు పెడుతున్న సిక్కోలు ప్రజల నీటి కష్టాలను మా శ్రీకాకుళం ప్రతినిధి రాము అందిస్తారు. రాము.
వేసవి వచ్చిందంటే శ్రీకాకుళం జిల్లా వ్యాప్తంగా నీటి కష్టాలు మొదలవుతాయి. జిల్లా వ్యాప్తంగా చూసుకుంటే నీటి కష్టాలు అనేవి ఇప్పటికే మొదలయ్యేవి అనుకోవచ్చు. ముఖ్యంగా చూసుకుంటే పాతపట్ట నియోజకవర్గం హిరమండలంలో ఉన్నాము, హిరమండలం పట్టణంలో ఉన్నాము. ఇక్కడ ప్రజలు నీటి కోసం నానా అవస్థలు పడుతున్న పరిస్థితి అయితే మనకు కనిపిస్తుంది. మనం చూసుకుంటే వేసవి మూడు నెలలు కూడా ఇక్కడ నీటి కోసము తమ పనులను కూడా మానుకొని ఎదురు చూస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే ట్యాంకర్ వస్తుంది కానీ వారానికి ఒక రోజు రెండు రోజులు మాత్రమే వస్తుంది. వచ్చిన ట్యాంకర్ కూడా మనిషికి రెండు మూడు బిందులు వాటర్ ఇవ్వడానికి మాత్రమే సరిపోతుందని ఆవేదన అయితే వ్యక్తం చేస్తున్నారు. మనం ముఖ్యంగా చూసుకుంటే దశాబ్దాల కాలం నుంచి కూడా నీటి కోసం ఎన్నో ఇబ్బందులు పడుతున్నామని హిరమండలం ప్రజలైతే చెప్తున్న పరిస్థితి మనకు కనిపిస్తుంది. మనం విజువల్స్లో చూడొచ్చు, పూర్తిగా ఏదైతే ఇంటికి సంబంధించి ఒక రెండు బిందులు మాత్రమే వాటర్ ఇస్తున్నాము అని చెప్తున్నారు. ఇక్కడ కొంతమంది మహిళలు కూడా మనతో పాటు ఉన్నారు, వాళ్ళతో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అమ్మ, ఎప్పటి నుంచి మీకు నీళ్ళు కష్టాలు?
సార్ ఇప్పుడు ఒక ఇప్పుడనే కాదు సార్, ఇప్పుడు ఎండాకాలమనే కాదు, అంత ముందు నుంచి కూడా మాకు నీరు సమస్య సార్. ఆ నీరు ఇంట్లోన ఉన్నాయి, మాకంటే చుట్టుపక్కల వాటర్ అయితే ఉంది, కానీ మాకు నీరు అందుబాటులో మటు రావట్లేదు. ఆ ఇప్పుడు ఇది ఇప్పుడు ఈ ప్రభుత్వం అనే కాదు, చాలా సంవత్సరాలు బట్టి నీరు సమస్య అయితే మాకు ఉంది.
ఎందుకమ్మా గతంలో వచ్చేదే ఇప్పుడు రావట్లేదు?
గతంలో కూడా లేదు సార్, గతంలోను కూడా మాకు నీరు ఆ వెళ్ళాము వెళ్ళాము వేస్తామని అంటున్నారు.
ఎందుకు అధికారుల దగ్గరికి వెళ్ళారా మీరు? అడిగారా? ఏం ఏం చెప్తున్నారు అధికారులు?
వేస్తామమ్మా, మరి మనకి నిధులు లేవు కదా వేస్తాము అనుకుని అంటున్నారు సార్. వేస్తామని అంటున్నారు.
మరి ట్యాంకులు ఇప్పుడు వస్తుంది కదా, మీకు పర్వాలేదు కదా?
ఎలాగ అలాగైతే మాకు అవ్వదు సార్. ఇప్పుడు పక్క వీధిలో పక్క వీధిలోనా మాకు ఇప్పుడు పక్క వీధిలో వాటర్ సమస్య ఉందని అంటే వాళ్ళకి రెండు ట్యాంకులు వేశారు. వాళ్ళకి రెండు ట్యాంకులు వేసి ఉదయం పూట రోజు వాళ్ళకి వాటర్ వస్తుంది. మాకు వాటర్ వస్తుంది, కానీ రోజుకు ఒక్క బిందె రావడం మాకు ఎంతో కష్టం. మూడు వందల గడప ఉంది మాకు మొత్తం. మేము మొత్తం మాదిగలంతా కలిపి మూడు వందల గడప మాది. ఈ వీధి పక్క వీధి అన్ని ఈ హిరమండలం మొత్తం కన్నాను ఈ ఒక్క వీధి ఎక్కువ ఎత్తు ప్లేస్ లో ఉంటది కాబట్టి మాకు వాటర్ సమస్య ఈ వీధికి చాలా ఉంది.
అంటే మీకు ఇంటికి కొళాయిలు వస్తున్నామని చెప్తున్నారు అధికారులు. మరి
లేదు సార్, మాకు వాటర్ ఇప్పుడు నన్ను ఎందుకు అడగడం, కొంచెం చాలా మందికి అడగండి. పోనీ మేము ఒక్కలమనే కాదు, అసలు వాటర్ మాకు అసలు రావట్లేదు. మాకు ఉన్నాయి ట్యాప్లు, లేవని కాదు, ఈ చివరి నుంచి ఆ చివరి దాకా ట్యాప్లు ఉన్నాయి, కానీ వాటర్ ఇవ్వట్లేదు అని అంటే మరి మేము చేయడానికి ఏంటి సార్? మేము దెబ్బలాడదాం, వెళ్తున్నాం, చేస్తున్నాము. ఎప్పుడు ఉన్నది హిరమండలంకి ఎప్పుడు ఉన్నది
అంటే ట్యాంకర్ ధర ఇచ్చే నీళ్ళు మీకు సరిపోవట్లేదా?
ట్యాంక్ వాటర్ అని అంటే నిన్నటి నుంచి వచ్చింది సార్ ట్యాంకరు. నిన్న మేము వెళ్ళి రోడ్డు మీదకి వెళ్ళి ధర్నా చేస్తే నిన్న వచ్చింది వాటర్ ట్యాంక్, అంతేగాని అంత ముందంతా రాలేదు. నిన్న రావడం నిన్న వచ్చింది వాటర్ అంతే.
అంటే ఇప్పుడు ఇప్పుడు ట్యాంకర్ వచ్చింది, ఇప్పుడు మిట్ట మధ్యాహ్నం అవుతుంది. మరి ట్యాంకర్ వచ్చే వరకు మీరు ఇంట్లో పనులు మానుకుని ఉండవలసిన పరిస్థితి ఉంటుంది.
ఉంటున్నాం కదా మరి సార్. ఇప్పుడు ట్యాంక్ వస్తుందనేసే కదా ఇప్పుడు అందరం ఉన్న ఎన్ని పనులు ఉన్నా మూడేసి బిందెలు పట్టుకుంటున్నాం. ఇప్పుడు మాలో మేమే మూడే బిందెలు పట్టుకోలేదు అనుకోండి, మేము దెబ్బలాడుకుంటాం కదా సార్. ఇప్పుడు ఇప్పుడు అందరికీ నీళ్ళు సమస్య, అందరికీ నీళ్ళు కావాలి ప్రతి ఒక్కరికి. నాకు ఇప్పుడు పది బిందెలు కావాలి, నాకు ఇస్తారా? ఇవ్వరు కదా. ఇప్పుడు నేను పది బిందెలు పడితే మొత్తం మన అందరికీ నీళ్ళు సమస్య కదా. అలాగనే ఒకరు ఉండి మూడేసి బిందెలు ఒక్కొక్కరు సర్దుకుంటున్నాం. నిన్నటి నుంచి మాకు ట్యాంక్ వద్దు, మా వీధికి ఆ వీధికి ఎలాగైతే రెండు ట్యాంకులు కట్టారో అలాగే రెండు ట్యాంకులు కట్టేసి మాకు వీధికి మంచి చేస్తే చాలు.
మనం చూసుకోవచ్చు, మిట్ట మధ్యాహ్నం పన్నెండు గంటలు అయ్యింది. ఈ ప్రాంతంలో కూడా వాటర్ కోసం తమ పనులు మానుకొని నిరీక్షించవలసిన పరిస్థితి అయితే వస్తుందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మనం చూసుకుంటే వాటర్ సమస్య అనేది తీవ్రంగా జిల్లా వ్యాప్తంగా ఉంది. ముఖ్యంగా చూసుకుంటే హిరమండలము, ఎల్లన్నపేట ఈ ప్రాంతాల్లో అయితే ఎక్కువగా ఉందని చెప్తున్నారు. కొంతమంది చలంలో ఉన్న నీళ్లు తాగుతుంటే కొంతమంది ట్యాంకర్ ఎప్పుడు వస్తుందని ఎదురు చూడవలసిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. మరికొంతమంది ఉన్నారు, వాళ్ళతో మాట్లాడదాం. అసలు ఎప్పటి నుంచి మీకు ఈ వాటర్ సమస్య ఉంది?
మాకు చాలా కాలంగా నీటి సమస్య ఉంది సారు. ఇప్పుడైనా కాదు, మెదడు రిజర్వేర్ ఉందని కాదు, కింద వంశధార నది ఉంది కానీ మధ్యలో కాలువ ఉంది కానీ నీటి సమస్య మాత్రం ఎప్పటికీ తీరట్లేదు. గత ముప్పై సంవత్సరాలుగా ఉంది, కానీ నీటి సమస్య మాత్రం పూర్తి ఏ ప్రభుత్వం వచ్చినా మాకు ఎవరు తీర్చట్లేదు. ఆ చెరువు బాగు చేసి ఉంటే కొంత నైంటీ పర్సెంట్ అయినా కనీసం టెన్ పర్సెంట్ అయినా మాకు నీటి సమస్య ఉన్నాం. ఆ చెరువు బాగు చేయట్లేదు. ఇక్కడ ఈ ట్యాంకుల కోసం పనులు మానుకుని ఉదయం నుంచి ఈ టైం ఇప్పుడు ఉంటున్నాం. ఆ పనులకి వెళ్ళకపోతే ఈ నీరు ఉండదు. ఆ పనులకి వెళ్తే మరి నీరు ఉండట్లేదు. అందువల్ల మీరు ఏదో
ఎందువల్ల ఎందువల్ల వాటర్ సమస్య వస్తుంది అధికారులు చెప్తున్నారు?
అక్కడ ట్యాంక్ వాటర్ ప్లాంట్ కట్టారండి. ఆ వాటర్ ప్లాంట్కి ముప్పై బోర్లు వేశారని పంచాయతీ వాళ్ళు చెప్తున్నారు. అది నిజం అబద్ధం అనేది మాకు ఆ విషయం తెలియదు.
అంటే వాటర్ ప్లాంట్ వారు బోర్లు వేయడం వల్ల మీకు వాటర్ రావట్లేదా?
వాటర్ రావడం లేదని పంచాయతీ వారు చెప్తున్నారు సారు. అందువల్ల మాకు నీరు రావట్లేదు అని వాళ్ళు అంటారు. అది ఆ విషయం మాకు తెలియదు, అది నిజమని.
మరి మీ వాటర్ సమస్యపై స్థానిక రాజకీయ నేతలను కానీ అధికారులను కానీ ఎప్పుడైనా కలిశారా మీరు?
కలిసాం సారు, కలిసాం కానీ అదే మా పైపులు లేవు, పైపులు ఇవ్వడానికి వీధిలో పైపులు లేవు, పంచాయతీ ఆఫీసులో లో బడ్జెట్ ఉందని అంటున్నారు.
ఏమన్నారు?
ఎంతమంది నాయకులు వచ్చినా సరే ఈ సమస్య మాత్రం తీరట్లేదు.
మీరు చెప్పండి, అసలు వాటర్ సమస్యపై మీరేమంటారు? ఎన్ని సంవత్సరాల నుంచి వాటర్ సమస్య ఉంది?
గత ముప్పై నలభై సంవత్సరాలు బట్టి వాటర్ సమస్య ఉందండి. మా పిల్లలు చిన్నప్పుడు మేము మైత్రి కాలనీ వెళ్ళి మోసుకుండేవారు. నైట్ రాత్రి పన్నెండప్పుడు అక్కడికి వెళ్ళి అక్కడికి వెళ్ళినా సరే వాళ్ళు పట్టు వాళ్ళకి అవసరం ఉంటుంది కదా, మనకి అవసరం ఉంటుంది, వాళ్ళకి అవసరం ఉంటుంది. ఇలాగ బాధపడుతున్నాం. ఇప్పుడు ఆ అమ్మాయి మాట్లాడింది, ఇక్కడ మాట్లాడారు, ఎక్కడో రెండు కుళాయిలు వస్తే అక్కడ పదిహేను మంది పట్టడం, ఒకటి రెండు బిందులు ఉంటే సర్దుకోవడం, లేకపోతే లేకపోవడం, చాలా ఇబ్బందులు. అంటే వాటర్ అంటే అది వాటర్ అనేది మాకు చాలా అవసరం అండి. అది మాకు ఇక్కడ వంశధార నది ఉంది, మా నీళ్ళు ఉద్దానికి వెళ్తున్నాయి, మాకు ఉపయోగపడట్లే.
ఉపయోగపడట్లేదు.
మా నీళ్ళు ఉద్దానికి వెళ్తున్నాయి, మొత్తం వాళ్ళకి అంతా ఉపయోగపడుతుంది. మా నీళ్ళు మాకు లేదు. మేము ఏ అంటే ఇరమన్లో డెవలప్మెంట్కి హౌస్ కొలాలు ఇచ్చినప్పుడు అది హౌస్ కొలాలు ఇచ్చినప్పుడు ఇది కార్పొరేషన్కి ఏర్పడుతుంది, బిల్స్ కూడా మనం కట్టడానికి అవకాశం ఉంటుంది.
అవును
మాకు అది చెయ్యండి బాబు అంటే ఎవరు కూడా మనకి అవకాశం అనేది లేదు. నిన్న మా వీధిలో ఉన్నటువంటి స్త్రీలందరూ కలిసి బయటికి వెళ్ళి ఆ ధర్నా చేసినప్పుడు అధికారులు వచ్చి అధికారులు వచ్చి ఈరోజు చేశారు. హెల్పింగ్ హ్యాండ్ నుంచి మనకి ఇది వచ్చి ఇది వస్తుందండి.
అవును. కానీ ట్యాంక్లో కూడా రెండు మూడు బిందులు అంటున్నారు.
హెల్పింగ్ అది అది ఇది ఇప్పుడు ఇప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళు మధ్య పని పనులకు వెళ్ళిపోయి ఉంటారు, ఇక్కడ ఉన్నోళ్ళు పడతారు, మిగతా వాళ్ళకండి పిల్లలతో ఉన్నారు.
అవును,
చాలా ఇప్పుడు మార్చి నెలకి ఎంత ఎద్దరుగా ఉంటే రానున్న రెండు నెలల్లో చాలా ఇబ్బందిగా ఉంటుందండి. కాబట్టి ఇప్పుడు వీళ్ళ మన ప్రెస్ వాళ్ళు అందరూ ఆలోచన చేసి మాకు ఒక అంటే లైఫ్ ఇన్సూరెన్స్, ఎందుకంటే వంశధార ఇక్కడే ఉంది, వంశధార అనేది ఇక్కడే ఉంది, దాన్ని వి వినియోగించుకొని మా వీధికి మా ఊరికి కొళాయిలు అన్నీ ఏర్పాటు చేస్తే ఎంతో ఉపయోగం అండి. ఈ కొళాయిలతో పాటు చెరువు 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 అనేది నాశనం అయిపోయిందండి. మార్నింగ్ వారి చెరువు అనేది నాశనం అయిపోయిందండి. అది లేదు, ఇది లేదండి. చాలా ఇబ్బందిగా ఉన్నాం. ఇబ్బంది అంటే ఇబ్బంది అంటే చాలా ఇబ్బంది. చనిపోయే పరిస్థితిలో ఇప్పుడు వచ్చిన రెండు నెలలు మరి ఉండవు. ఈరోజు వచ్చింది ఇదే ఇదే ట్యాంకర్ ఇంకొక వీధికి వెళ్తుంది, సప్లై చేస్తుంది. రోజాలు సప్లై చేయలేరు కదా, ఇది చాలా ఇబ్బంది కదా. కాబట్టి ఈరోజు అమ్మ అధికారులు వచ్చారట కదా, నిన్న ఎప్పుడో పై పైనుండి వచ్చారు. అమ్మ మీకు బోర్లు వేస్తాం, మీకు కొళాయిలు వేస్తామని చెప్పారు. మేము ఇప్పుడు కూడా పక్కన ఎదురున్నటువంటి గిరిజల వీధి వెళ్ళి నీళ్ళు పడుతున్నారు మా అమ్మలు. మా వీధి మొత్తము గిరిజల వీధికి వెళ్ళి నీళ్ళు పడుతున్నారు. ఇది.
చెప్పండి అమ్మ, మీరు చెప్పండి అమ్మ.
కాలు కాలిపోయినట్టు నిలబడిన వాళ్ళకి అవక మాకు ఎవరు, మేము అంతకని నిలబడతాం. మీ కొండ నీళ్ళకి ఏడు తాగుతాము. ఇవి ఇప్పుడు నిన్నటి కాసి వస్తాండ్రు తాగేస్తాము. వాళ్ళు వెళ్ళి వాళ్ళకి అవక మాకు ఎవరు, మేము ఆ ఎండలు నిలబడి నిలబడి చెమటలు కారిపోయి కాలు మంటలు తేరిపోతాయి. ఆ చివరికి వెళ్తాము. మరి మా ఈదిలే వాళ్ళలాగా ఉంటే మేమెందుకు ఇంకొక ఈది వెళ్తాము? మాకు అవి లేక మేము వెళ్తాము ఎదురు ఇది. మాకు అలాంటి సమస్యలు, నీళ్ళ సమస్యలు చూడు, అంగూరు వీధి ఉంది, అక్కడి వరకు వెళ్తాము, అంతవరకు వెళ్తాము.
ఎంత దూరం వెళ్తున్నారమ్మా? అంతవరకు వెళ్తారు, తలల మీద తీసుకుని వస్తారు.
మరి తలల మీదే మరి ఇంకేటి మరి తెస్తాము? తల మీద కాలు మంటలు తేరిపోతాయి. ఏడు చేస్తాం చెప్పు. వెళ్ళకపోతే ఏ నీళ్ళు లేవు.
అవును.
ఏ అవులు కడిగితే కొండ రెండు కొండలు ఇస్తారు, అన్ని ఇచ్చేద్దరా. వంటలకు కావాలా, తాగడానికి కావాలి, అన్నిటి కావాలి. చెరువు లేకపోతే, నుయ్యిలు లేకపోతే, ఏటు లేకపోతే ఎలాగ బతుకుతాం మరి వేసవికాలము?
ఎన్న ఎన్ని సంవత్సరాలు బట్టి ఉంటున్నారమ్మా ఇక్కడ?
ఈ ఈ అన్నాలైంది ఎలాగే నష్టపడతాం మేము. అన్ని నిధులకి నీళ్ళే, మా ఈదికి అసలు లేవు నీళ్ళు. మా ఈదికి నీళ్ళు సమస్య ఎక్కువ.
మనం చూసుకోవచ్చు, అసలుకి దశాబ్దాల కాలం నుంచి కూడా ఇక్కడ నీటి కోసం నానా కష్టాలు పడుతున్నామని చెప్తున్నారు. నిత్యం కూడా వచ్చే ఒక ట్యాంకర్ దగ్గర ఈ ఆడవాళ్ళు ఏదంటే పట్టడానికి నానా యాతన పడుతున్నారు. పట్టే క్రమంలో కూడా వీళ్ళు వీళ్ళు గొడవలు కూడా జరుగుతున్నామని చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అది అధికారులు అయితే ఇంకా వేసవి మొదలయ్యింది, ఇంక ఇప్పటి నుంచే వీళ్ళు నీటి కష్టాలు వస్తే ఇంకా వేసవి ఇంకా రెండు మూడు నెలలు కూడా ఇంకా ఎన్ని కష్టాలు పడాలని మాత్రం ఇక్కడ ప్రజలైతే ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా చూసుకుంటే ఇక్కడ మంచినీటి కోసము ఒక కిలోమీటర్ దూరం వెళ్ళి తలల మీద బిందెలతో నీళ్లు తెచ్చుకొని మేము జీవనం కొనసాగిస్తున్నామని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా అధికారులు, రాజకీయ పార్టీ నాయకులు కూడా తమ కష్టాలను తీర్చాలని, ఈ వేసవిలో మేము పడుతున్న ఇబ్బందుల నుంచి మమ్మల్ని విముక్తి కలగాలని చెప్తున్నారు. ఇంకా మనం చూసుకుంటే దగ్గరలో ఉన్న వంశధార నదిలో నుంచి వాటర్ గతంలో వచ్చేది, ఇప్పుడు అక్కడ ఒక ఏదైతే కార్పొరేట్ సంబంధించిన వాటర్ ప్లాంట్ అనేది పెట్టడం వల్ల అక్కడ విచ్చలవిడిగా బోర్లు తవ్వడం వల్ల తమకు రావాల్సిన నీరు కూడా రావట్లేదు అనేది ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది.
అధికారుల దగ్గరికి వెళ్ళేటప్పుడు కూడా అధికారులు కూడా ఇదే విషయం చెప్తున్నారని మాత్రం ఇక్కడ ప్రజలు చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఎప్పటికైనా ఈ వేసవిలో తమ నీటి కష్టాలు తీర్చాలి. రోజు వచ్చే ఒక ట్యాంకర్కి బదులుగా కంటిన్యూగా మాకు కొళాయిల్లో వాటర్ వచ్చే విధంగా ఏర్పాట్లు చేయాలి. లేదనుకుంటే ఇంకా ఏదైతే ఉద్యమాన్ని తీవ్రతరం చేస్తామని ఇక్కడ మహిళలు చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది.